బస్సు కిరాయి ఫ్రీ పెట్టే బాధలు తినే ఆహారాల మీద ఫ్రీ మంచిగా తక్కువ చేస్తే అందరం మంచిగా అనుకుంటాం మహిళల కోసమే గాని బస్సు కిరాయి తీసేయాలి కొట్లాటలు పంచాదులు నూనె మీద అన్నిటి మీద తక్కువ చేయాలి మంచి బస్సు ఏమొద్దు ఏమొద్దు కోటి స్వర్ల గానీ రైతు బంధువు వేస్తాడు వేసలేడు ఏ వడతలే అవుతున్నాం గాని బస్సు తీసేయాలి బస్సుది నూనె సబ్బులు అన్ని తినే ఆహారాలు అంతా గవర్నమెంట్ పెరుగుతున్నాయి పెరిగింది నూనె నూనె ప్యాకెట్ వందయ్య నూట యాభై అయింది ఆ పెద్ద డబ్బా మూడు వేలు రెండు వేల ఐదు వందలు అయింది రెండు వేలకు వచ్చేది అన్ని పెరుగుతూనే ఉన్నాయి అందుకని ఈ బస్ ఫ్రీ గ్యాస్ లేదు రేషన్ కార్డు లేదు ఇండ్లు లేవు అన్ని అన్నాడు కానీ ఏది ఒక్కటి అయితే కాలేదు ఇప్పటివరకు ఒకటి బస్ ఒకటి వేసిండు రాజాల దగ్గ పోతున్నారు రాడివి మొగోళ్ళు అంటారు ఈ ఆధార్ కార్డు అయిన సంది ఆడి చెప్తేటలేవా అంటున్నారు ఇది తీసేసి తినే ఆహారాల మీద ప్రతి ఒక్క ఐటమ్స్ మీద తక్కువ చేయాలి ఏం లేదా ఒక బస్సు అయిన సంది ఛాయ్ గిన్నెస్తుంది అంట ఆడ మనిషి ఎడికేళ్ళు ఉల్లిగడ్డ గినొస్తుంది అంటారు లోకం బస్సు మీద బస్సు డ్రైవర్లు గిన్న ఆపుతలేరు చెయ్యి అడ్డం పెట్టినా ఆపుతలేరు మొగోళ్ళు ఆపుతలేరు ఆడోళ్ళు ఆపుతలేరు బస్సు తీసేసి తిన ఆహారాల మీద తక్కువ ఆయన ఉన్నప్పుడు మంచి ఉంది రైతు బంధు ఆరు నెలలకు ఆరు నెలలకు పడేది ఇప్పుడు రెండు కిస్తీలు ఏం లేవు మరి పండుగ అయినా కేసు అంటుండగానే అది లేదు